Welcome to KPTV. Congress party ఆధ్వర్యంలో ఈరోజు భారతరత్న మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి 32వ వర్ధంతి కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలాని ముందుగా భారతరత్న స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఆ మహానుభావునికి ఘన నివాళులర్పించారు. కె జిలాని మాట్లాడుతూ దేశ ప్రజలకు సేవ చేయాలనే స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ప్రాణత్యాగాన్ని దేశ ప్రజలందరూ మరువలేనివని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మైనార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె జిలాని పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవం పొందే విధంగా దేశ ప్రజలకు సేవ చేయాలని ధన ప్రాణ త్యాగాలు చేసిన స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారికి ఈరోజు కోసిగిలో శ్రీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి కార్యక్రమంలో ఘనంగా పూలమాల వేసి నివాళులు అర్పించినాము. అనంతరము శ్రీ రాజీవ్ గాంధీ గారు దేశ ప్రజల కోసము చేసిన సేవలను దేశ ప్రజలందరూ మరవలేనివని ఆయనకు ఈరోజు ఇవే మా ఘన నివాళి అని తెలియజేస్తున్నాము. అయితే దేశ ప్రజలకు సేవ చేసిన అఖిల భారత కాంగ్రెస్ పార్టీపై అపవాదాలు వేస్తూ అధికారములోకి వచ్చిన అరాచక నిరంకుశ నరేంద్ర మోడీ అధర్మ పాలనలో దేశ ప్రజలందరూ ఎక్కువ బాధలకు లోనయ్యి ఈరోజు కర్ణాటకలో అధికారము అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి అధికారములోకి తెచ్చుకుని దేశ ప్రజలందరికీ ఆదర్శముగా నిలిచిన కర్ణాటక ప్రజలకు కూడా ఈరోజు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రానున్న ఎన్నికల్లో నరేంద్ర మోడీ అధర్మ పాలనలో ఎక్కువ బాధలకు లోనైన దేశ ప్రజలందరూ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్ద దించడము ఖాయము అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.